డాక్టర్ అంబేద్కర్ ప్రజల మనిషి. ఆయన కేవలం దళితులకు మాత్రమే నాయకుడు కాదు, నూట ముప్పై కోట్లకు పైగా ఉన్న సమస్త భారతీయులందరికీ ప్రియమైన నాయకుడు. ప్రతి భారతీయుని హృదయంలో అంబేద్కర్ ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలోని పేద ధనిక అనే తేడా లేకుండా అందరికీ ఓటు హక్కును తేవడమే కాకుండా చట్టం ముందు న్యాయం ముందు అందరూ సమానమనే హక్కును దేశ పౌరులందరికీ రాజ్యాంగం ద్వారా ప్రసాదించిన మహనీయుడు, ఆర్థికవేత్త, విద్యావేత్త, రాజకీయవేత్త, సంఘ సంస్కర్త. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినం April fourteenth మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. కానీ ఆయన ఏం చెప్పాడు, ఏం ఆశించాడు, ఏం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, మన బాధ్యత ఏమిటి ఆలోచించాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ అనబడే భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ మధ్య ప్రావిన్స్ అంటే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలోని బ్రిటిష్ సైనిక స్థావరం, దాన్ని ఎంహెచ్ఓడబ్ల్యూ. ఎంహెచ్ఓడబ్ల్యూ అంటే military head quarter of war వెల్ఫేర్లో April ఏప్రిల్లో పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున జన్మించారు. ప్రస్తుతం ఈ ఎంహెచ్ఓడబ్ల్యూ అంబేద్కర్ నగర్గా మారింది. అంబేద్కర్ తండ్రి బ్రిటిష్ సైన్యంలో పనిచేసేవారు. సుబేదార్ రామ్జీ మాలోజీ సపల్కర్ ఆయన పేరు. వీరి తల్లి భీమాబాయి. అంబేద్కర్ పద్నాలుగవ ఆఖరి సంతానం. వీరిది మహర్ దళిత కుటుంబం. వీరి పూర్వీకులది మహారాష్ట్ర రత్నగిరి జిల్లా మందన్గఢ్ తాలూకా అంబడావే పట్టణం. బాబాసాహెబ్ అనే మరాఠీ పదానికి నాన్నగారు అని అర్థం. అంబేద్కర్ తండ్రి కొడుకు పేరులో కులాన్నే సూచించే ఇంటి పేరు సకల్పాలను తొలగించి అంబడవే గ్రామవాసి అన్న అర్థంలో అంబడవేకర్ అని బడిలో ఇంటి పేరుగా మార్చారు. అస్పృశ్యులుగా భావించే మహర్కులంలో ఆయన పుట్టారు. తన సామాజిక వర్గం ఎదుర్కొనే వివక్షలను అంబేద్కర్ చూశారు. సామాజిక ఆర్థిక సమానత్వాన్ని సాధించాలంటే చాలా ముఖ్యమైనదని సాధించాలంటే చాలా ముఖ్యమైనదని అంబేద్కర్ చాలా చిన్న వయసులోనే గ్రహించారు. బాబాసాహెబ్ తన ఆటోబయోగ్రఫీ లాంటి వెయిటింగ్ ఫర్ వీసా బుక్లో మిలిటరీ క్వార్టర్స్లో ఒక సుబేదార్ బిడ్డగా తను ఎలాంటి వివక్ష ఉండేది ఉండేది కాదని, సతారాకి వచ్చాక ఒకసారి వేసవి సెలవుల్లో మరో ఊరిలో పనిచేస్తున్న తండ్రిని కలవడానికి పిల్లలందరూ కలిసి వెళ్ళినప్పుడు ఎదురు ఎదురైన ఘటనలు కుల వివక్ష తీవ్రతను తన అనుభవంలోకి తెచ్చినట్టు అంబేద్కర్ ఆ బుక్లోని ఫస్ట్ పేజీలో చెప్పారు. అంటరాంతనం ఎంతటి అమానుషమైన ఆచారమో తెలిసేలా చేసింది ఈ ఘటన డాక్టర్ అంబేద్కర్ గారికి. ఈ ఘటన మనిషిని మనిషి తాకితే మైలపడడం ఎలా సాధ్యమని తనని పదే పదే ప్రశ్నించే విదేశీయులకు కుల వివక్షను అర్థమయ్యేలా చెప్పడానికి తాను ఈ పుస్తకం రాయాల్సి వచ్చిందని ఒక ఒక కాన్ఫరెన్స్లో చెప్పారు. తన జీవితం నుంచి తాను సన్నిహితంగా చూసిన వారి జీవితాల నుంచి ఆ బాధాకర సన్నివేశాలను వివరించడం ద్వారా కుల వివక్ష స్వరూపాన్ని తెలియజేయడానికి ప్రయత్నించారు అంబేద్కర్. జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలనే వారికి ఎవరికైనా అంబేద్కర్ జీవితం ఒక స్ఫూర్తి.
ఆయన ఒక విద్యా తపస్వి. డాక్టర్ ఆఫ్ ఫిలాసఫీ పట్టాతో సహా మొత్తం ఇరవై ఆరు డిగ్రీలు, బిరుదులు అంబేద్కర్ పేరుకు గొప్పతనాన్ని కల్పిస్తున్నాయి. విద్య మానవులను సమున్నతులను చేస్తుందని, సమాజంలో మార్పులు, ప్రగతికి దారులు వేస్తుందని అంబేద్కర్ విశ్వసించారు. దేశం మొత్తంలోనే విదేశీ విశ్వవిద్యాలయాల నుండి ఎకనామిక్స్లో డాక్టరేట్ అందుకున్న మొదటి వ్యక్తి అంబేద్కర్. దక్షిణాసియాలో అర్థశాస్త్రంలో రెండు డాక్టరేట్ డిగ్రీలు పొందిన తొలి వ్యక్తి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇంకా కొలంబియా విశ్వవిద్యాలయం అమెరికాలో విద్యాభ్యాసం చేసిన మూడేళ్లలో ఆయన ఆర్థిక శాస్త్రంలో ఇరవై తొమ్మిది కోర్సులు, చరిత్రలో పదకొండు కోర్సులు, సామాజిక శాస్త్రంలో ఆరు, మానవ శాస్త్రంలో నాలుగు, రాజనీతి శాస్త్రంలో మూడు, ఫ్రెంచ్, జర్మన్ భాషలో ఒక్కొక్క కోర్సు చేశారు. సమాజ జీవితంలో ఏర్పరచాల్సిన ఏర్పరచాల్సిన ఏకైక ప్రమాణం విద్య అని ఆయన విశ్వసించారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో డాక్టర్ అంబేద్కర్ యూనివర్సిటీ ఆఫ్ లండన్లో డాక్టరేట్ పట్టా కోసం రాసిన పరిశోధన గ్రంథం రూపాయి సమస్య పుట్టుక పరిష్కారం అనే బుక్ గురించి చెప్పుకోవాలి. ఓకే, ఇక కులం ఒక పెట్టుబడిగా, అదనపు సంపదగా, అదనపు విలువగా, అధికార కేంద్రంగా ఉందని స్పష్టం చేయడం ద్వారా అంబేద్కర్ కులాన్ని అర్థశాస్త్రంలో భాగంగా చర్చించారు. అందుకే ఆయన మార్గనిర్దేశనం మేరకు రిజర్వ్ బ్యాంకు ఏర్పాటు ఏర్పడడం జరిగింది. Doctor Ambedkar viceroy executive council మెంబర్గా రెండు పదవుల్లో పనిచేశారు. వైస్రాయ్ లేబర్ కౌన్సిల్ సభ్యులుగా కూడా పనిచేశారు. అది ఫస్ట్. తర్వాత సెకండ్ సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లో మెంబర్గా నైన్టీన్ ఫార్టీ టూ నుంచి నైన్టీన్ ఫార్టీ సిక్స్ దాకా పనిచేశారు. ఈ టైంలో భారతదేశంలో అనేక కార్మిక సంస్కరణలు డాక్టర్ అంబేద్కర్ పూనుకున్నారు, చేశారు. ఢిల్లీలో పంతొమ్మిది వందల నలభై రెండులో జరిగిన ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్లో ఏడవ సెషన్లో భారత భారతదేశంలో రోజుకు పన్నెండు గంటలు పనిచేసే విధానాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎనిమిది గంటలకు చేశారు. అంతేకాకుండా కార్మికుల సంక్షేమం కోసం కరువు భత్యం, లీవ్స్, తర్వాత ఉద్యోగ బీమా, సమాన పనికి సమాన వేతనం, కనీస వేతనాలు, ఈఎస్ఐ ఇలాంటి వేతనాలకు సంబంధించి జీవన సదుపాయాలు, భద్రతా ప్రమాణాలు భారతదేశ కార్మిక వర్గం, ఉద్యోగ వర్గాల కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎన్నో ప్రవేశపెట్టారు. ఇంకా దేశమంతటా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లను స్థాపించడం కానీ, కార్మిక సంఘాలను పటిష్టం చేయడానికి డాక్టర్ అంబేద్కర్ ఎంతో కృషి చేశారు. ఆయన భారతదేశపు కార్మిక మంత్రి, మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన రాజ్యాంగ రచనా కమిటీ చైర్మన్గా కూడా ఈయన నియమితులయ్యారు. ఈ బాధ్యత వల్ల ఆయన దాదాపు అరవై దేశాల రాజ్యాంగాలను సమగ్రంగా అధ్యయనం చేసి వాటిలోని the best అంశాలు అన్నింటి అన్నింటినీ భారతీయ సందర్భానికి అనువిధంగా మార్చి అనువర్తింపజేశాడు. కనుకనే ఆయన భారత రాజ్యాంగ నిర్మాతగా కీర్తి గడించారు. స్వతంత్రానంతరం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై నాలుగున రాజ్యాంగాన్ని ఆమోదించే సందర్భంలో రాజ్యాంగ ముసాయిదా కమిటీని ఉద్దేశించి డాక్టర్ అంబేద్కర్ భారత్ ఒక దేశంగా మారిందని, అంతేకాకుండా రాజ్యాంగం ఎంత మంచిదైనా దాన్ని అమలు చేసే వాళ్ళు చెడ్డ వాళ్ళైతే రాజ్యాంగం కూడా చెడ్డదిగా మారుతుందని ఆయన ఒక హెచ్చరిక కూడా చేశారు. స్వతంత్రానికి, ప్రజాస్వామ్యానికి ఓటు హక్కు ఒక అత్యవసరమైనదనే అభిప్రాయాన్ని అంబేద్కర్ సృష్టించగలిగారు. అణగారిన కులాలు ఆర్థికంగా బలపడందే, రాజకీయ అధికారం పొందందే వారి సమస్యకు సమగ్ర పరిష్కారం దొరకదని ఆయన భావించి ఆ వర్గాలకు రాజకీయ, విద్య, ఉద్యోగాలలో రిజర్వేషన్లు కల్పించారు. ఎస్సీ ఎస్టీల కొరకు భారత రాజ్యాంగం కల్పించిన ప్రత్యేక సదుపాయాలను డాక్టర్ అంబేద్కర్ కృషి ఫలితమే. తర్వాత మహిళలకు సమాన హక్కుల కోసం ఆయన పోరాడాడు. బౌద్ధ సూత్రాలు సామాజిక భద్రతను కల్పిస్తూ ధర్మ మార్గాన్ని నడిపిస్తాయని భావించి పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగున నాగపూర్లో బౌద్ధ వ్రతాన్ని స్వీకరించారు. పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున అరవై ఐదు అరవై ఐదు సంవత్సరాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహానిర్యాణం చెందారు. అంబేద్కర్ మహానిర్యాణం అనంతరం ముప్పై నాలుగేళ్లకు పంతొమ్మిది వందల తొంభై మార్చి ముప్పై కన్నా విపి సింగ్ ప్రధానిగా ఉన్న కాలంలో అంబేద్కర్ గారికి భారతరత్న పురస్కారం ఇచ్చి గౌరవించడం జరిగింది. ఏటా ఆయన జయంతిని భారత్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా జరుపుకుంటున్నారు. డాక్టర్ అంబేద్కర్ ప్రజల మనిషి. ఆయన కేవలం దళితులకు మాత్రమే నాయకుడు కాదు, నూట ముప్పై కోట్లకు పైగా ఉన్న సమస్త భారత ప్రజలకు ఆయన నాయకుడు. ప్రతి భారతీయుని హృదయంలో అంబేద్కర్ ఉన్నారు, ఎప్పటికీ ఉంటారు. అంబేద్కర్ కలల్ని నిజం చేయాలి, అదే మనం ఆయనకు అర్పించే ఘననివ్వాలి. ఈ సమాజంలో ఆయన ఆశించిన సామాజిక, ఆర్థిక సమానత్వం సాధించే వరకు అంబేద్కర్ బతికే ఉంటాడు, జనం గుండెల్లో ఉంటారు. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.